ఏపీలో ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలు పూర్తయినాయి కానీ కీలక వ్యక్తి అయితే చనిపోయారు. జన చైతన్య సంస్థల డైరెక్టర్ శకుంతల కన్ను మూత. జన చైతన్య గ్రూప్ సంస్థల వ్యవస్థాపకురాలు డైరెక్టర్ మాదల శకుంతల గుంటూరు రాజేంద్ర నగర్లోని స్వగ్రామంలో సోమవారం కన్నుమూశారు. కొంతకాలంగా ఆమె అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. దివంగత మాదల భాస్కర్రావు శకుంతల దంపతులకు మాదల రత్నగిరి బాబు, సుధాకర్లు ఇద్దరు కుమారులు అనమాట. స్తంభాల గురువులోని మహాప్రస్థానంలో ఈరోజు మనకు అంత్యక్రియలు అయితే జరగబోతున్నాయి. వారికి కుమారుడు మాదల సుధాకర్ తెలిపారు. పెదకాకానిలోని శంకర కంటి ఆసుపత్రికి కోట్ల రూపాయల విలువైన 5 ఎకరాల స్థలాన్ని శ్రీ కంచి కామకోటి ట్రస్టుకు విరాళంగా ఇచ్చారు. గుంటూరులోని మాదల శకుంతల భాస్కర్ నర్సింగ్ కళాశాల నిర్మించి నాగార్జున ఎడ్యుకేషన్ సొసైటీకి అప్పగించారు. సాయి భాస్కర్ ఆసుపత్రి, శ్రేష్ఠ ఇన్ఫ్రా, శకుంతల ఫైనాన్షియల్ సంస్థలు కూడా స్థాపించారన్నమాట. సో ఈ విధంగా కీలక వ్యక్తి అయితే మనకి చనిపోవడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.